మనిషి ప్రపంచాన్ని జయించడానికి పుట్టాడు అన్న తప్పుడు ఊహాగానంలో బ్రతుకుతూ ఉంటాడు. కానీ తన వల్ల ప్రపంచమే సర్వనాశనం అయ్యింది, అవుతోంది. ఎప్పుడైతే మన నుంచి మాకి వచ్చాడో, మా నుంచి నాకి వచ్చాడో ఆ క్షణం పతనం అని తెలుసుకోలేకపోయాడు, పోతున్నాడు కూడా. ఇంతకీ ఈ సోదేనికి, ఎందుకు, ఎవరి కోసం వగైరా వగైరా లాంటి ప్రశ్నలు మీ యొక్క అతి తెలివి అని పిలువబడే బుర్రకి రావచ్చు. నేను చెప్పబోయే కొన్ని సంఘటనలు మన రోజువారీ జీవనంలో జరుగుతూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. తండ్రి తల్లి, అక్కా చెల్లి, అన్నా తమ్ముడు తదితర పదవుల్లో పాత్రలు పోషించే ముందర నువ్వు ఒక మనిషివి అన్న కనీస ఆలోచన మర్చిపోతున్నారు. నేను ఎలా పెరిగాను లేక పెంచబడ్డానో అలాగే నా పిల్లలు పెరగాలి అనుకోవడం మూర్ఖత్వం. తరాలకి అర్థం ఒక ముత్తాత, తాత, నాన్న కాదు, ఇంకా చాలా ఉంది. తరాలు మారే కొద్దీ ఆలోచన విధానం, దినచర్యలు, ప్రకృతి, కాలమానం లాంటివి చాలా దోహదపడతాయి. మన తాతలు అర్ధ రూపాయికి పది కిలోల బియ్యం కొనేవారు. ఇప్పుడు అదే అర్ధ రూపాయిని చేతికిచ్చి బయటికి పంపిస్తే అదొక వింత నాణం. నా తండ్రి ఏడు వేలతో సంసారం సాగించాడు. అలానే నన్ను చేయమంటే అంతకన్నా తెలివి తక్కువతనం ఇంకోటి ఉండదు. సోదరా, తెలుసుకో, జీవితాన్ని అనుగుణంగా మలుచుకో.